హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగున్నారు కదా. ఈరోజు వీడియో వచ్చేసి ఇదైతే నంద్యాలలో రైల్వే స్టేషన్ దగ్గర కొంతమంది నిరాశ్రయులు ఉంటారు కదండి, వాళ్ళకైతే భోజనాలు చేసి పెట్టాము. ఇంట్లోనే భోజనాలు చేసినానండి. నేను భోజనాలు చేసి ఇలా ప్యాక్ చేశాను. ఇది ఏదో నేను భోజనాలు చేసి చూపెట్టాలని కాదు, కానీ అంటే ఈ వీడియో చూసి ఇంకా కొద్దిమంది ఎవరైనా అలా చేసి పెడతారేమో అన్నట్టుగా ఈ వీడియో అయితే షూట్ చేసినానండి. తర్వాత ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేనైతే ముందు రోజు కానీ ఉదయం కానీ ఏం ప్లాన్ చేసుకోలేదు. అప్పటికప్పుడు భోజనం చేసేటప్పుడు అలా అనిపించేసింది. మేము ఎందుకంటే అప్పుడప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తుంటామండి. మాకు రైల్వే స్టేషన్ దగ్గర ఇంకా అప్పుడప్పుడు వెళ్తుంటాము. అక్కడ చాలామంది భోజనాలు అనేది చేసి పెడుతుంటారు. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చేసి పెట్టాను కదా, ఆ రోజు కూడా చేయాలనిపించింది. అప్పటికప్పుడు మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు అనుకున్నాము. వెంటనే వెళ్ళేసి చికెన్ తీసుకొచ్చాము. చికెన్ తీసుకొచ్చేసి ఇంకా భోజనాలు అయితే వంట చేయడం అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా చికెను తర్వాత అప్దం మసాలాలు, వాటికి కావాల్సిన మసాలాలు అన్నీ ముందు రోజు అనుకుంటే అన్నీ ప్రిపేర్ చేసుకునేదాన్ని. అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి నేను మా ఆయన ఇద్దరం కలిసి ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇదిగోండి, మా ఆయన అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నాడు. నేనైతే చికెన్ అంతా శుభ్రంగా కడిగి కట్ చేసి ఇంకా పక్కన పెట్టేశాను. ముందుగా అన్నీ తరిగి పెట్టేసుకుంటున్నామండి. మేమైతే 2:30కి అలా అనుకున్నాము. వెంటనే భోంచేసినాము. ఇంకా 3కి అంతా వెళ్ళిపోయినాము. వెళ్ళేసి 4కి అంతా ఇంటికి వచ్చేసినాము. చికెను దానికి కావాల్సిన మసాలాలు తీసుకొని ఇంకా వచ్చేసి అన్నీ ఇలా తరిగి పెట్టేసి మసాలా అంతా మిక్సీ పట్టేసి చికెన్ అంతా కడిగి పెట్టేసి 4:45కి అంతా మొత్తం అన్నీ తరిగి పెట్టేసుకొని బియ్యం నానబెట్టేసి పెట్టానండి. ఇంకా 4:45 నుంచి వంటకు స్టార్ట్ చేయాలి. ఇంకా టీ తాగేసి వంటకు స్టార్ట్ చేస్తున్నామండి. ఇదిగోండి, ఇప్పుడైతే 4:55 అయిందండి టైము. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ చికెన్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా చికెన్ చేసి తర్వాత ఇంకా చికెన్ అన్ని తాలింపు వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి, లోపల ఉండే స్టవ్ పైన పెట్టేసి ఈ పెద్ద స్టవ్ పైన అన్నం పెడదామని అనుకుంటున్నాను. అందుకోసం అనేసి ముందుగా చికెన్కి అయితే డేక్ష పెట్టేసినానండి. పెట్టేసి ఆయిల్ వేసినాను. ఆయిల్ మరీ ఎక్కువగా వేయలేదండి, ఎందుకంటే కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు కదా, ఆయిల్ ఎక్కువగా తినలేరు. అందుకోసం అనేసి మరి ఆయిల్ ఎక్కువగా కాకుండా కరెక్ట్గా సరిపోయేటట్టు వేశాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా మసాలాలు అంటే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి వంట అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నా కదా, ఇంకా ఆయిల్ కాగుతూనే ఆనియన్స్ వేసేసినాను. ముందుగా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే వంట అనేది 1 అవర్లో అయిపోతుందండి. కానీ వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇదైతే రైస్ కోసం అనేసి డేక్ష కడుగుతున్నాను. ఇంకా ఇంకా చికెన్ అయితే అక్కడ మా ఆయన కలుపుతూ ఉన్నాడు. ఇంకా మసాలా కాగింటుందండి. ఇప్పుడు అయితే అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా ఇది మూత కూడా కడిగేస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఆనియన్స్ వేగినాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కొత్తిమీర మూడు కలిపి పేస్ట్ చేసినాను. ఆ పేస్టు ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసినాను. చికెన్ అయితే 3 కేజీలు తెచ్చామండి. ఇంకా చూడండి, నేనైతే ఒక 5 కేజీస్ వరకు నేనే చేస్తాను. ఇంకా అంతకంటే ఎక్కువగా అయితే చేయలేను. అంటే 5 కేజీస్ 10 కేజీస్ అయితే చేస్తా, కానీ కొంచెం క్వాంటిటీ కారము అవన్నీ అంతగా తెలియదు అనమాట. ఒక 5 కేజీస్ వరకు అయితే ఈజీగా చేసేస్తా. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా మసాలాలన్నీ వేస్తున్నాను. మసాలాలు అంటే ఏం లేదండి, ఉప్పు పసుపు వేసినాను. ఫస్ట్ ఉప్పు పసుపు వేసేసి బాగా కలిపేసి ఇంకా ఇదైతే స్టవ్ పైన పెట్టేసినాను. ఇప్పుడైతే ఈ పెద్ద స్టవ్ పైన రైస్కు నీళ్లు పెట్టేసినాను, వాటరు. ఇంకా ఈ వాటరు మరిగేలోపు ఇక్కడ చికెన్ చూద్దామండి. చికెన్లో ఫస్ట్ ఉప్పు పసుపు వేసినాను కదా, ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కారం వేసేసి బాగా కలిపేసుకోవాలి. కారం బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాము. చూడండి, కారం అయితే బాగా కలిసిపోయింది. ఇంకా మళ్ళీ ఫస్ట్ నేనేమనుకున్నానంటే కలర్ రైస్ చికెన్ చేద్దాం అనుకున్నా, కానీ కలర్ రైస్ చికెన్ అంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా కలర్ రైస్ వద్దులే అనేసి వైట్ రైస్ చేసినాను. కలర్ రైస్ అయితే కొద్దిమంది ఏజ్డ్ పర్సన్స్ ఉంటారండి, వాళ్ళు కలర్ రైస్ ఇష్టపడరు, తినరు. అందుకోసం అనేసి ఇంకా కలర్ రైస్ క్యాన్సిల్ చేసుకొని వైట్ రైస్ చేసినాను. ఇదైతే రసంకి ప్రిపేర్ చేసినానండి. ఇంకా ఇదైతే వైట్ రైస్కు ఎసురు కూడా కాగబెడుతున్నాను. నేను అంత బియ్యం వంచలేననేసి అర్ధ ఎసురు పోసినానండి. ఇదైతే ఇక్కడైతే నేను రసానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, అంటే టమోటా రసానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఒట్టి చికెను అన్నం కంటే కొద్దిగా రసం ఉంటే బాగుంటుంది అనేసి రసానికి ప్రిపేర్ చేసినాను. తర్వాత ఇక్కడైతే ఇంకా మసాలా కూడా అంటే రసానికి వెల్లుల్లి, తర్వాత ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు కూడా రెడీ చేసేసినాను. ఒక స్టవ్ పైన ఏమో రసం ఉడుకుతుంది, తర్వాత చికెన్లో నీళ్ళు కూడా పోసేసినాను. ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా బియ్యం ఎసురు కాగుతుంటుంది, అందుకోసం అనేసి బియ్యం అనేది వంచేసినాను. ఇంకా నీళ్ళు కడిగి పెట్టినాం కదా, ఆ నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ అదే డేక్షలోనే వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ అక్కడ రెండు చోట్ల చేస్తున్నాను కాబట్టి ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా చూడండి, ఎసురైతే అబ్బా ఎసురు బాగా కాగిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా రైస్ వేసేసినాను. రైస్ వేసేసి రైస్ అంతా బాగా దాంట్లో ఉండేవంతా తీసేసి బాగా కలిపేసుకోవాలండి రైస్ని. ఇవైతే నేను చేసిన రైస్ అయితే కొత్త బియ్యం అండి. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చినాయి కదా, ఆ బియ్యంతో చేసినాను.
ఇంకా వంచడం కూడా ఎందుకు లేనేసి ఇలా అర్ధేసులు పెట్టాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసినానండి. నేను అన్నంలో ఉప్పు వేసి చేస్తాను, అంటే మరీ ఎక్కువగా వేయను, కానీ కొద్దిగా ఉప్పు వేస్తే చప్పగా ఉండకుండా ఉంటుంది, అందుకోసం అనేసి ఉప్పు వేస్తాను. ఇంకా చూడండి అన్నం అయితే ఉడుకు పట్టేసింది. ఉడుకు పట్టేసింది కాబట్టి ఇలా కలుపుతూ ఉన్నాము. తర్వాత మూత పెట్టేసినాము. ఇంకా చికెన్లో నీళ్లు పోసిపోయినాను కదా, ఇప్పుడైతే కొద్దిగా కొబ్బరి పొడి, ధనియాల పొడి కూడా వేసినాను. కొద్దిగా చికెన్ మసాలా వేసినాను. మసాలాలు అయితే ఎక్కువ ఏం వేయలేదు, కారం కూడా ఎక్కువగా వేయలేదు. కారం కూడా చాలా తక్కువగానే వేసాను, ఎందుకంటే అందరు తినాలి కదా. కొద్దిమంది కారం ఇష్టపడతారు, కొద్దిమంది కారం ఇష్టపడరు. మనం చేసి కూడా వాళ్ళకు తినలేకపోతే కష్టం కదా. కారం తక్కువగా ఉంటే అందరికీ సరిపోతుంది అనేసి కారం కొద్దిగా తక్కువగానే వేసానండి. ఇంకా పక్కనైతే చూడండి రసం కూడా ఉడికిపోతుంది. ఇంకా రసం అయిపోతే అయిపోతుందండి. ఇంకా చూడండి టేస్ట్ కూడా చూస్తున్నా, ఉప్పు అవన్నీ సరిపోయినాయా లేదా అనేసి. ఏది చేసినా నీట్గా చేయాలి, టేస్టీగా ఉండాలండి. అందుకోసం అనేసి కొద్దిగా జాగ్రత్తగా టేస్టీగా ఉండేటట్టే చేస్తాను నేను వంటలన్నీ. ఇంకా ఇప్పుడైతే రసం పొడి కూడా వేసేసినాను. ఇంకా అన్నం చూడండి, ఇంకా అన్నం దగ్గరికి వెళ్దాము. అన్నం అయితే బాగా మగ్గుతుందండి. ఇంకా ఇది వీళ్ళు అన్నాన్ని పొర్లియమంటారు కదా, అలా పొర్లియమంటే మాకు రాదు అంటున్నారు మా అబ్బాయి మా ఆయన. అందుకోసమని నేనే దింపేసి ఇలా పొర్లిచ్చి పెట్టేశాను. ఇంకా చూడండి అన్నం అయితే బాగా మగ్గిపోతుంది. ఇంకా చికెన్ అయిపోయింది. ఇంకా ఇది ఒక్కటే ఉండేదండి రసము. ఇంకా తర్వాత ఇప్పుడైతే 5:45 అలా అయింది. ఇల్లంతా ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చేసి ఇంకా ప్యాకింగ్ మొదలు పెట్టాలండి. ఇంకా అంతే అండి, 1 అవర్లో వంట చేసేసినాను. అంటే చికెను, వైట్ రైస్, తర్వాత రసము అన్నీ తరిగి పెట్టేసుకున్నాను కాబట్టి నాకు ఎక్కువగా పని అనిపించలేదు, ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి పొర్లిచ్చానండి అన్నము. చూడండి అన్నం ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకా పూర్తిగా సిమ్లో పెట్టేసినాను. ఇంకా ఇప్పుడైతే ఇల్లంతా శుభ్రం చేసినాను. ఇల్లంతా శుభ్రం చేసి తర్వాత లాస్ట్లో ఇంకా రసానికి అయితే తాలింపు పెట్టేసినాను. ఇంకా చూడండి రసం అయితే అన్నీ వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసి బాగా మంచి ఫ్లేవర్ వచ్చేటట్టు వేయించేసి తాలింపు పెట్టేసినాను. రసం కూడా ఇంకా రెడీ అయిపోయిందండి. అన్నీ రెడీ అయ్యే లోపు అయితే 6:15 అయిందండి టైము. ఇంకా కరెక్ట్గా గంట 15 నిమిషాలు పట్టింది నా వంట అంతా. అంటే తరిగేది అవన్నీ కాకుండా వంట స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక గంట 15 నిమిషాలకైతే అయిపోయిందండి. కానీ ఇది వంట తొందరగా అయిపోతుందండి, ప్యాకింగ్ చేయడమే కొద్దిగా లేట్ అవుతుంది. ఇంకా చూడండి ఇప్పుడైతే ప్యాకింగ్ దగ్గరికి వచ్చినాము. అన్నీ వేడిగా ఉన్నాయి కానీ ఉన్నాయనేసి అన్నీ చల్లగా చేస్తున్నాము. అంటే ప్యాకింగ్ చేయడం ఎక్కువ వేడిగా ఉంటే ఇబ్బంది అవుతుందనేసి ఫ్యాన్ కింద పెట్టేసి ఇలా చల్లగా చేస్తున్నాము. ఇంకా చూడండి రైస్ కూడా పెద్ద పెద్ద బేషన్లు ఉంటాయి కదా, వాటిలోకి తోడేసి ఇలా చల్లగా చేస్తున్నాను.
ఇంకా ఇప్పుడైతే నేనైతే ప్యాక్ చేయడానికి కవర్లు నేను ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటానండి. ఎందుకంటే ఎప్పుడైనా నేను ఏదైనా పెట్టి ఇవ్వాలంటే, అంటే రైల్వే స్టేషన్ దగ్గర ఎప్పుడైనా ఇవ్వాలనుకుంటే ఉండాలి అనేసి నేను ఎప్పుడూ తెప్పించి పెట్టుకుంటాను. ఎప్పుడు నా దగ్గర ఇలాంటి ప్యాకింగ్ కవర్స్ ఉంటాయండి. ఇంకా నేనైతే రైస్ ఒక దాంట్లో పెడుతున్నాను. మా ఆయన అయితే చికెన్ వేస్తా నేను, నువ్వు రైస్ పెట్టేసేయ్ అన్నాడు. ఇంకా నేనైతే రైస్ ప్యాక్ చేస్తున్నాను, మా ఆయన అయితే చికెన్ ప్యాక్ చేస్తున్నాడు. ఇంకా ఒక్కరమే చేయాలంటే ఇబ్బంది కదండి. అప్పటికే మాకు వంట చేసినందుకు ఎంత టైం పట్టిందో ప్యాకింగ్ కూడా అంత టైం పట్టిందండి. వంట గంటం బాగు చేస్తే ప్యాకింగ్ ఇంకా అంతకంటే ఎక్కువ టైం పట్టింది. ఎందుకంటే చల్లార్చుకునే లోపే హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇంకా ప్యాకింగ్ చేయాలి, మళ్ళీ దానిలో చుట్టేసేయాలి, మళ్ళీ కవర్లో పెట్టేసేయాలి, ఇదంతా చాలా టైం పట్టింది. ఇదిగోండి నేనైతే రైస్ పెడుతున్నాను, మా ఆయన అయితే చికెన్ కర్రీ వేస్తున్నాడు. చికెన్ ఎంత వేయాలి అని అడుగుతున్నాడండి. ఇంకా చూసి వెయ్యి అంటే అందరికీ తినేటట్టు, వేస్ట్ చేయకుండా మరీ తక్కువగా కాకుండా అందరికీ వచ్చేటట్టు వెయ్యి అని చెప్తున్నాను. ఇంకా నేనైతే మామూలుగా అయితే ఒక 20 నుంచి 30 మంది అలా ఉంటుంటారండి రైల్వే స్టేషన్ దగ్గర. కానీ నేను చేసిన రోజు మాత్రం చాలామంది వచ్చిన్నారు. ఇంకా నేను తీసుకుపోయినది అయితే అంతమందికి సరిపోలేదండి. ఇంకా నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా ఎక్కువగా ప్యాకెట్లు చేస్తాను. ఈసారి అయితే ఒక 70 నుంచి 80 ప్యాకెట్లు చేయాలని అనుకుంటున్నానండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే ఎక్కువ మందికి వచ్చేటట్టు చేస్తాను. ఇంకా ఇలా అన్నీ ప్యాక్ చేస్తున్నాము. ప్యాక్ చేయడం మాత్రం చాలా టైం పట్టింది. తర్వాత ఇంకా రసం కూడా ప్యాక్ చేస్తున్నాము. ఇలా రసం కూడా ప్యాక్ చేసిన తర్వాత ఇంకా అన్నీ చుట్టేసినాము. కొన్ని చుట్టేసి పెట్టినాము, కొన్ని లాస్ట్లో రసం ప్యాక్ చేస్తున్నాము. ఇంకా ఇవన్నీ ప్యాక్ చేయడం కంటే ఇంకా మిగతా పనే ఈజీ అయిపోయిందండి. <laughs> ఎందుకంటే ప్యాక్ చేయాలంటే కొద్దిగా ఓపిక ఉండాలి. చుట్టి చుట్టి చెయ్యి అనేది నొప్పి తీస్తూ ఉంది. ఇంకా తర్వాత ఇంకా ఏం చేయాలండి అంటే ఇంకా అన్నీ ఇంకా కొన్ని చుట్టని ఉన్నాయి, అవన్నీ చుట్టేసుకొని తర్వాత ఇంకా కవర్లో పెట్టేసేయాలి. కవర్లో పెట్టుకోవడానికి కూడా కవర్లు కూడా తీసుకొచ్చాము సాయంత్రము. ఇంకా పేపర్ ప్లేట్లు కూడా తెచ్చినామండి. ఎందుకంటే మనం ఇచ్చినటివి ఆ కవర్లో తినాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇంకా అందుకోసమని పేపర్ ప్లేట్లు కూడా ఇచ్చినామంటే వాళ్ళకి కావాల్సినంత పెట్టుకుంటూ తినేస్తారు. అందుకోసం అనేసి పేపర్ ప్లేట్లు కూడా తీసుకొచ్చామండి. నేనైతే ఎన్ని ప్యాకెట్లు చేసినానంటే 29 ప్యాకెట్లు చేసినానండి. అంటే నేను చేసినది రైస్ చికెను 29 ప్యాకెట్లకు వచ్చేసింది. ఇంకా ఈసారి అయితే ఇంక ఎక్కువగా చేస్తానండి. ఎందుకంటే నేను అంతమంది ఉంటారని నేను కూడా అనుకోలేదు. అందుకోసం అనేసి ఇంకా ఈసారి అయితే ఎక్కువగా చేయాలని అనుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ప్యాకింగ్ చేస్తున్నామండి. ఒక పేపర్ ప్లేట్ పెట్టేసి దాంట్లో ఒక చికెన్ కవరు, ఒక రసం కవరు, ఒక అన్నము ప్యాకెట్ ఇలా పెట్టేసి కట్టేసి పెడుతున్నాను. ఇలా అన్నీ ప్యాక్ చేసిన తర్వాత ఇంకా బ్యాగులలో పెట్టేసినానండి. అన్ని బ్యాగుల్లో పెట్టేసుకున్నాము కవర్లన్నీ. ఇంకా ఇప్పటికే 7:30 అయిందండి. ఇంకా అన్నీ సర్దేసరికి 7:30 అయింది. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక 10 నిమిషాలు పడుతుంది. మనం మరీ లేటుగా తీసుకువెళ్ళినామంటే అక్కడ అంతా ఎవరో ఒకరు తెచ్చిస్తుంటారండి. ప్రతిరోజు తెచ్చిస్తారు ఎవరో ఒకరు. ఇంకా మనం లేటుగా తీసుకువెళ్తే తీసుకుపోయి కూడా లాభం ఉండదు కదా, అందుకే కొద్ది ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పెడుతున్నాము. ఇంకా కరెక్ట్గా టైం అయితే సరిపోయిందండి. మేము వెళ్ళేసరికి అయితే ఎవ్వరూ ఇంకా అప్పటికి తెచ్చి ఇవ్వలేదు. మేము వెళ్ళిన తర్వాత అందరూ వచ్చి తీసుకున్నారు. ఇంకా నాకైతే చాలా బాధగా అనిపించిన విషయం ఏంటంటే అక్కడ ఇంకా అందరికీ సరిపోలేదన్నమాట. ఇంకా చూడండి, ఇంకా అప్పటికి ఎవ్వరు తినలేరు, అందరూ వచ్చేసినారు.
చికెన్ ఉంది. ఇస్తాను, మీకు కూడా ఇస్తాను, మీకు కూడా.
ఇదిగోండి, ఇలా అందరికీ ఇస్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే మనకు ఉండే దాంట్లో సాయం చేయడం కంటే ఇంకా గొప్ప విషయం ఏమి లేదు కదా. ఇంకా అందరికీ ఇలా ఇచ్చేసినానండి. ఇంకా నేను తీసుకుపోయేసరికి ఎవరు రాలేదు కాబట్టి నాకు కూడా తెచ్చినందుకు వేస్ట్ కాకుండా అందరు తీసుకున్నారనే సంతోషం అనిపించింది. కానీ మనసులో అయితే చిన్న బాధ అనిపించిందండి, అందరికీ సరిపోలేదు, కొద్దిమంది తిన్నారు, కొద్దిమంది తినలేదు. ఈసారి మాత్రం ఇలా కాకుండా తృప్తిగా పెట్టేసేయాలి, అందరికీ అయ్యేటట్టు పెట్టాలి, మిగిలినా పర్లేదు కానీ ఎవరికి తక్కువ కాకుండా ఈసారి అయితే భోజనాలు చేయాలి అని అయితే డిసైడ్ అయినానండి. నెక్స్ట్ టైం చేసినప్పుడైతే ఎవరికి తక్కువ కాకుండా పెడతామండి. ఇంకా నాకైతే అలా చేసి పెట్టాలన్నా అలా చేయాలన్నా కూడా చాలా ఇష్టము. అలా చేసి పెట్టి ఉండే తృప్తి ఏమిట్లో ఉండదండి. ఇంకా నాకైతే అలా చేసి పెట్టడం అంటే చాలా ఇష్టము. భోజనాలు చేసి ఇలా పెట్టాలంటే ఏమంటే కొద్దిగా ఓపిక చేసుకోవాలండి, అంతే. ఇంకా ఇప్పుడైతే అందరికీ పెట్టేస్తున్నాను. చూడండి, క్యూ లైన్లో అంటే ఒకరి మీద ఒకరు పడి దొబ్బుకుంటారనేసి ఇలా లైన్లో నిలబెట్టామన్నమాట. ఎందుకంటే ముసలి వాళ్ళు ఉంటారు కదా, దొబ్బుకుంటారు, ముసలి వాళ్ళకు రాదు, అందరికీ మిగతా వాళ్ళకు వస్తుంది అనేసి అలా నిలబెట్టామండి. ఇంకా నెక్స్ట్ టైం అయితే అందరికీ అయ్యేటట్టు చేస్తానండి. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching.